రెండు వేల ఇరవై ఐదులో విడుదలైన Metro in Dino cinema action లేకుండా, విలన్లు లేకుండా కూడా ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేస్తుంది. రెండు గంటల నలభై నిమిషాలు ఈ చిత్రంలో రక్తపాతం లేదు. కానీ నాలుగు జంటల కథ ప్రేక్షకుల హృదయాలను తాకేలా సాగుతుంది. ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలైనప్పటికీ ఈ సినిమా ఓటీటీలో ట్రెండింగ్లో ఉంది. ఈ చిత్రంలో ఆలీ ఫజిల్, ఆదిత్య రాయ్ కపూర్, ఫాతిమా సనా షేక్, అనుపమా ఖేర్, పంకజ్ త్రిపాఠి, నీవా గుప్తా, కొంకోనా సేన్ శర్మ, సారా అలీఖాన్ నటించారు. అనురాగ్ బసు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ కథ వేర్వేరు నేపథ్యాల నుంచి వచ్చిన నాలుగు జంటల జీవితాల చుట్టూ తిరుగుతుంది. కొన్ని జంటలు వివాహం తర్వాత సంతోషంగా ఉండకపోవడం, మరికొన్ని కెరీర్ సవాళ్లతో ఇబ్బందులు పడటం వంటి సిచ్యువేషన్లు చూపిస్తుంది. ఆగస్టు ఇరవై తొమ్మిదిన Netflixలో విడుదలైన Metro in Dino ఇప్పటికే ప్రేక్షకులను ఆకర్షించి దేశంలోని టాప్ టెన్ జాబితాలో ఐదవ స్థానంలో ట్రెండింగ్లో ఉంది. సింపుల్, మధురమైన ప్రేమ కథతో ఈ సినిమా యూత్ మరియు కుటుంబ ప్రేక్షకులకు ఒక మైండ్ఫుల్ ఎంటర్టైన్మెంట్ అందిస్తుంది.